ఎల్లాయిపాలెం గ్రామంలోని సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై ఐదులో ఓ రైతు చెలంచెర్ల సంజీవయ్య అని రైతు సాగు చేసుకుంటున్న పొలానికి దారి మూసివేసి పొలానికి వెళ్లనివ్వకుండా అడ్డుకుంటూ వేధిస్తుండటంతో నేడు అతనికి న్యాయం చేయాలని కోరుతూ తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి వినతి పత్రం అందజేయడం జరిగిందని జిల్లా అభివృద్ధి కమిటీ మెంబర్ పొట్లూరు శ్రీనివాసులు తెలిపారు. కొడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో నేడు గ్రీవెన్స్ డే సందర్భంగా పలు సమస్యలపై బాధితులు తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. కొడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో నేడు గ్రీవెన్స్ డే సందర్భంగా పలు సమస్యలపై బాధితులు తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎల్లాయిపాలెం గ్రామంలో ఓ రైతు పొలానికి వెళ్లే దారికి గేట్లు పెట్టి దారి మూసివేయటంతో రైతులతో కలిసి జిల్లా అభివృద్ధి కమిటీ మెంబర్ పొట్లూరి శ్రీనివాసులు తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పొట్లూరి శ్రీనివాసులు మాట్లాడుతూ రైతులకు జీవనాధారం అయిన పొలానికి దారి మూసివేసి రైతులను వేధిస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకుని దారి కల్పిస్తే బీడుగా మారిన ఇరవై ఐదు ఎకరాల పొలం సాగులోకి తీసుకురావడం జరుగుతుందని అన్నారు. రైతులు సంతోషంగా ఉంటారని తెలిపారు. ఆయన వెంట రైతులు, గ్రామస్తులు ఉన్నారు.
నా పేరు పోట్లూరు శ్రీనివాసులు, జిల్లా అభివృద్ధి కమిటీ మెంబర్ని. ఎల్లాయపాలెం గ్రామంలో సర్వే నంబర్ ఐదు వందల ఎనభై ఐదులో సర్వే నంబర్ ఐదు వందల ఎనభై ఐదులో చలంచర్ల సంజీవయ్య అనే ఆయన భూమి సాగు చేసుకుంటున్నాడు. ఆయన సాగు చేసుకున్న భూమిలోకి డేగపూడి జనార్దన్ రెడ్డి, డేగపూడి డేగపూడి అనూషరెడ్డి ఆయన పొలంలో పోనీకుండా దారి మూసేసి గేటు పెట్టి దానిలో పొలంలోకి పోనీయకుండా అడ్డుకొని అతన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ సందర్భంగా మేము దాని ఆ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. అతను వెంటనే ఆ గేటు తీసేసి వాళ్ళకి పొలానికి దారి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎల్లాయపాలెం గ్రామం గిరిజన కాలనీ నివాసిని. నేను యానాది కులంలో చెందినవాడను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి, నా పేరు చలంచర్ల సంజీవయ్య, నేను యానాది కులంకు చెందినవాడిని. నేను ఒక రెండు ఎకరాలు ఆ భూమి ఆ రెడ్డి దగ్గరే ఒక అరెకరా, అంటే అంతకుముందు పూర్వీకులు ఆయనకి ఆ పొలం రాకముందు ఒక నలభై సెంట్లు ఆ సర్వే నెంబర్లోనే కొన్నాను. అంత వాళ్ళ వాళ్ళ అన్న తరపున ఆదిపిరెడ్డి అనే దగ్గర ఒకటిన్నర ఎకరా కొన్నాను. మొత్తం నాకు ఒకటి తొంభై సెంట్లు అందులో ఉంది. ఇప్పుడు ఏమంటే గత ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి టేగా అనుష రెడ్డి తండ్రి జనార్దన్ రెడ్డి అనే గారు రెడ్డి గారు వచ్చి మమ్మల్ని అక్కడ సేద్యం చేయనీయకుండా గేటు నాటి మమ్మల్ని అటు పోనీయకుండా దారి లేకుండా చేశారు. మేము అది పండించుకోలేక అది పండించుకుంటేనే మా బతుకు జీవన ఆధారం అదే. అట్లాంటిది ఇప్పుడు బీడు పెట్టేశారు. ఆయన పానీయకుండా చేసిన అందువల్ల ఆ భూమి బీడు పడిపోయింది. ఇప్పుడు మేము మా మా కుటుంబీకులము తిండి తిప్పలకు అనేది మామూలుగా కై చేసుకుంటేనే అదే ఆధారం. అట్లాంటిది అది లేకుండా మాకు బ్రేక్ అయిపోయింది. కాబట్టి మేము కలెక్టర్ కలెక్టర్ గారి కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆయన ఒక సర్వే ఒక ఎంఆర్ఓ కానీ పంచారు. ఆయన పోయి మళ్ళా ఆయన కూడా ఆయన ఏదో మాట్లాడి ఏం చేశారో భయభ్రాంతులు చేశారో ఆ విషయం మనకు తెలియదు. ఆయన మామూలుగా మళ్ళీ మేము విజయవాడ కమిషనర్ దగ్గరకు కూడా వెళ్ళాము. ఆయన నుండి కలెక్టర్ గారికి ఫోన్ చేశారు. ఆయన నుండి మళ్ళీ ఎంఆర్ఓ ఫోన్ చేశారు. తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళాము. మీ మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ ఇప్పుడు
దారి కావాలని చెప్పు.
ఇప్పుడు ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి ఉన్నాము. ఆ అమ్మ కూడా ఏంటంటే నేను మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కాబట్టి దేవుడి దయవల్ల మాకు ఆ గేటు తీసి మామూలు పోయేటట్టు
దారి
ఆ దారి ఆ దారికి అడ్డం ఆయన గేటు పెట్టేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ కామందుల వారు వీళ్ళందరికీ మేము అర్జీలు పెట్టుకొని ఇది చేసుకున్నాము. వాళ్ళు పైనుంచి పోర్టు చేస్తామన్నారు. అది దేవుడి దయ వల్ల అనేది ఆ దారి ఆ గేటు తాళం తీసి మామూలు పోనిస్తే మా చేతి మేము చేసుకుని మా బతుకు జీవనం మేము సాగించుకుంటాము.